మీ నాకు చాలా ఇష్టం సార్ మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని అయ్యాను యాక్చువల్లీ ఆ విషయం చెప్తామని వచ్చాను మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకున్న బాధ్యత నాది నమ్మండి ఎలా ముందు ప్రేమొద్దన్నాం తర్వాత పెళ్ళొద్దాం అలా అని అందరికి నేర్పించాం అది చూసి మా అమ్మాయి అసలు పెళ్ళే చేసుకుంది మనం ఉండే ఈ పెద్ద భూమి కూడా ఒక పద్ధతి ప్రకారం తిరుగుతూ ఉంటుంది పద్ధతి అనేది సృష్టిలోంచి వచ్చింది అలాంటి సృష్టిని కాదని మీరు ఇలా ఎలా డెసిషన్ తీసుకుంటారా పద్ధతిగా తిరిగే భూమికి కూడా అప్పుడప్పుడు భూకంపాలు వస్తూ ఉంటాయి సార్ సర్దుకుపోవడానికి టైం పడుతుంది కొంచెం టైం ఇవ్వండి సార్ నేను బయలుదేరతాను ఉంటానండి బాబు చేయతూ నువ్వు ఎప్పుడొచ్చా పొద్దున్నే దిగాంలే భయ్యా తెలిసిందా వైజాగ్ లో మన ఆర్టిక్ ఫ్యాన్స్ మనం ఏది గీసినా ఏలం పాటేసేస్తున్నారు హే విరాగ్ బ్రో లేట్ అయింది బ్రో కమ నేను చేత పార్టీ కమ వస్తున్నా బ్రో ఎవరు పిలవలేదు బ్రో పిలిచింది నన్ను బ్రో కమింగ్ కమింగ్ నా వల్ల ఇబ్బంది పడిన మనిషి నన్ను భోంచేసి వెళ్ళమండం ఏంట్రా ఈరోజు కూతురికి పెళ్లి చేస్తున్నానని ఒక తండ్రి ఆనందాన్ని చూశాను కూతురికి పెళ్ళవదేమో అని చెప్పి ఇంకో తండ్రి బాధని చూశాను ఆ భయానికి బాధకి కారణం నేనే అందుకే నేను స్టార్ట్ చేసిన దాన్ని నేనే ఏం చేయాలి లేదంటే ఆ తప్పు నాకు లైఫ్ లాంగ్ ఒక గిల్ట్ లాగా మిగిలిపోతుంది విషయం అమ్మకి చెప్పేది కదా చెప్పేది ఆ అమ్మాయిని కలిసేప్పుడు ఏమంటదో తెలుసా సర్ యోర్ గ్రేట్ సార్ సర్ యువర్ తోప్ సర్ సర్ ఇది సర్ సరే అది అని అలా అంటుంటే ఆ అమ్మాయికి ఏంటో చెప్పేది ఆ సరే నువ్వు చెప్పినట్టే అమ్మాయికి చెప్పానే అనుకో చెప్పానే అనుకో కన్విన్స్ అవ్వకపోతే లైఫ్ లాంగ్ నమ్మదు ఆ రిస్క్ బాబు నా వల్ల కాదు మరి ఎట్టి పరిస్థితుల్లో ఆ మీటింగ్ జరగకూడదు ఆ మీటింగ్ జరగకూడదు అంటే వాళ్ళు మారాలి వాళ్ళు మారాలంటే ఈ విషయంలో అమృత బ్రెయిన్ ఆఫ్ చేసి హార్ట్ ఆన్ చేయాలరా ఇప్పుడు అర్థమవుతుందిరా ఆంజనేయ స్వామి విగ్రహం ఊరు చివరి ఎందుకు పెడతారా అని బావా మన ఆంజనేయ స్వామికి పెళ్లి కాలేదు కదా అందుకే ఊర్చేవరుండి కాపలా కాయమంటారు నాన్న బర్త్డే త్వరగా తాగండోరా ఒకసారి నాన్నకు ఫోన్ ఇవ్వా హలో విరాట్ నానా అది అది హ్యాపీ నానా ఎరా ఏమన్నా తాగి ఉన్నావాండీ బాబు చెప్పాలనిపించింది చెప్పాను అంతే సరే సరే త్వరగా ఇంటికిరా సరే అండి బాయ్ ఏంటి బర్త్డే విషెస్ చెప్పి షాక్ ఇస్తున్నాడు పెయింటింగ్స్ చూస్తే ఎవరైనా పడాల్సిందే ఆ టెక్నిక్ ఎలాగో ఐ విల్ టెన్ గో ఐ విల్ ఎక్స్ప్లెయిన్ రేపు నా ఆర్ట్ ఎగ్జిబిషన్కి నువ్వు కూడా రావాలి ఇట్స్ మై బెస్ట్ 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 బ్రో ఈ దెబ్బతో ఈ ఎఫ్ఎఫ్ హుస్సేన్ ఎంఎఫ్ హుస్సేన్ అవుతాడు చూస్తూ నా భయం శారీలో చాలా బాగున్నారండి యూ సార్ నా లైఫ్ లో ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఉన్నారు అమృత ఆయన కలిసి వెళ్ళిపోతాం ఓకే ప్లీజ్ హాయ్ మాయా ఏమండి మా వేణు మావయ్య మన ఫిలాసఫీలో కొన్ని శ్లోకాలు ఈయన చెప్పినవే అంకుల్ అయితే మీరు మన సోలో యూనియన్ మీటింగ్ కి రావాలి అదేంటిది ఇది మారిపోయాడు కదా మా సుతాత కాఫీ చాలా నేను కూడా బాగా పెడతా మీరు కూర్చోండి ఎరా అమ్మాయికి ఇంకా నువ్వు చెప్పలేదా ఏం చెప్పేది నేను మాడిపోయిన చెప్తే జరిగే వైపరీత్యాలు నేను తట్టుకోలేను చెప్పనా స్వామి నువ్వు ఇంకేం మాట్లాడుతా నా స్కెచ్ ముందు కాఫీ పెట్టు చాలు అంతేవా అంతే ఇందాక ఫ్లో ఏదో అనేసాను కొంచెం అటు ఇటుగా ఉన్నా ఇచ్చేసి చేసుకోవాలా మాయా మీరే రెడీ వెళ్దాం మీరు సరే వెళ్దాం రండి ఏ ఉండురా ఏదో బాగుంది అందుక తాగని దగ్గర పెట్టుకో తాగమ్మా ఇదిగో అమ్మా ఎంరుతా ఏంటక్క మినిమం రెండు చక్రాలు లేకుండా ఏ బండి సరిగ్గా నడవదమ్మా ఏ చక్రాలు లేకుండా చెప్పులు పడవల బానే తిరుతునే మాయా సరే సో షార్ప్ ప్యూర్ ఎల్డమండి అకే ఏదో చెప్పడానికి ట్రై కి సార్ అదే లేదండి లైట్ తీసుకోండి ఓకే ఓ షిట్ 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 హార్టిక్ ఎక్స్‌పిషన్ చెప్పాలి గాని టైటానిక్ థీమ్ చెప్పలేదని నాకు పదండి పదండి ఎగిపోదాం పదండి లెట్స్ గో సర్ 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 వినగా ఇక్కడ దాకా వచ్చేసం కదా సార్ చూసే వెళ్ళిపోదాం కేవలం మీరు అడుగుతున్నారు కాబట్టి మీకోసం ఇవన్నీ మన క్రియేషన్ రే గోల్ షాప్ ఎదట అదొొక్కద్ర వాళ్ళకి టైం ఉంది సెట్ చేస్తాను కదా ఆగరా క ఇది టైటానిక్ తీమ అని ముందే చెప్పేసావచ్చు కదా అమృత వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా ఆల్ సెట్ కదా ఆల్ సెట్ బావ నువ్వు విసిని ప్లాన్ తో అమృత బ్రెయిన్ాఫ్ అయిపోద్ది హార్ట్ ఆన్ అవుతే కుమాల్ని ఎస్ప్రెషన్ లోపి మ్యూక్ కాన్సి very jack and rose have seen each other for the first time and the ship शिप प्लीज लुक एट द जैक लव स्टोरी